102 సార్.
102. ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారు రైతులకు కానీ
రైతులు చేయలేదు సార్, సొసైటీలోనే ఉన్నాయి సార్.
ఎవరికైనా చెప్పారా?
చెప్పాం సార్. తర్వాత అంటే స్టార్టింగ్లో అది సొసైటీలో దింపేశారు సార్. అది మాకు మా దగ్గర గోడౌన్ లేదు, అక్కడ దింపాం సార్. ఇంకా అలాగే.
మెంబర్స్ అందరితో.
ఇంకొంతమంది రండి అమ్మ.
నువ్వు నేను కిషోర్ ఎక్కడుండు? ఎదరికెళ్తే కనపడతాను. అదా. నవ్వండి, చిన్న నవ్వు.
102 సార్.
102 ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారు రైతులకు కానీ వీళ్ళకి?
రెండు. రైతులు చేయలేదు సార్, సొసైటీలోనే ఉన్నాయి సార్.
వీళ్ళకైనా చెప్పారా?
చెప్పాను సార్ తర్వాత. అదే స్టార్టింగ్లో అది సొసైటీలో దింపేశారు సార్. అది మాకు మా దగ్గర గోడౌన్ లేదు, అక్కడ దింపాము సార్. ఇంకా అలాగే.
మెంబర్స్ అందరితో.
ఇంకొంతమంది రండి అమ్మ.
నువ్వు నేను కిషోర్ ఎక్కడుండు? ఎదరికెళ్తే కనపడతాను. అదా. నవ్వండి, చిన్న నవ్వు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు, మన అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం అనపర్తి మార్కెట్ కమిటీ ఈరోజు బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఈరోజు మార్కెట్ కమిటీ అభివృద్ధి గురించి, అలాగే మనకి ఏదైతే అనపర్తిలో రైతు బజార్లు ఉన్నాయో వాటి అభివృద్ధి గురించి చర్చించడం జరిగింది. అలాగే రైతులకు ఏమేమి అవసరం అవుతాయో, అలాగే ప్రభుత్వం నుంచి ఏవైతే ఆశిస్తున్నారో రైతులు అవన్నీ కూడా ఎమ్మెల్యే గారికి నివేదించడం జరిగింది. అలాగే సార్ కూడా ఏమైతే ప్రభుత్వం తరపున వస్తాయో అవన్నీ కూడా రైతులకు సంబంధించి అన్నీ నేను అసెంబ్లీలో ప్రస్తావిస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మేము మొదటి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మనకి ఏఎంసీలు అన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏఎంసీని డెవలప్ చేసుకోమని మనకి చెప్పడం జరిగింది. మనకి ఇక్కడ మాకు గోడౌన్ లేదు కాబట్టి ఈ మార్కెట్ యార్డ్కి పై అంతస్తు తీర్మానంలో పెట్టడం జరిగింది. అలాగే మనకి ఏదైతే అనపర్తిలో రైతు బజార్లు ఏర్పాటు చేసామో అవి అన్యాక్రాంతం అయిపోతుందో వాటిని కూడా వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టమని, అలాగే వాటిని డెవలప్ చేయమని మన గౌరవ శాసనసభ్యులు కూడా ఇక్కడ ఏదైతే మన డైరెక్టర్లు ఉన్నారో, వైస్ ప్రెసిడెంట్ గారిని అందరికి కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక అభివృద్ధి పైనే కాదు, రైతుల కోసం కూడా మన ఎమ్మెల్యే గారు ప్రతి అంశంపై ప్రత్యేక దృష్టి సాధించడమే కాదు, వాళ్ళకి ఏ అవసరమైనా తీర్చడానికి నేను ముందంటానని మన రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. దాని దిశగా ఈరోజు అనపర్తి మార్కెట్ కమిటీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని మా డైరెక్టర్లు మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఇక్కడ మార్కెట్ కమిటీకి కాంపౌండ్ వాల్ లేకుండా బయట వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ వెహికల్స్ పెట్టడమే కాకుండా చాలా చిరాగ్గా అవి చేస్తూ ఉన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ తీర్మానంలో ఇది సర్వే పెట్టించి దీని కాంపౌండ్ వాల్ కూడా నిర్మించాలని గౌరవ శాసనసభ్యుల వారిని కోరడం జరిగింది. దానికి కూడా ఎమ్మెల్యే గారు ఎస్టిమేషన్ వేసి చెప్తే మేము వెంటనే ఈ కాంపౌండ్ వాల్ కూడా అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది.